ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన సుబ్బారావు. ముందుగా శ్రీలక్ష్మి చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన సిఐ సుబ్బారావు. దాతల సహకారంతో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మట్టి వినాయకుని విగ్రహాల పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొని మట్టి విగ్రహాలను పంపిణీ చేసిన సీఐ వెంకటేశ్వర్లు. ఈ నెల 7 నుంచి వినాయక చవితి ఉత్సవాలు. ఇప్పటికే మండపాలకు తరలి వెళుతున్న గణనాథుని ప్రతిమలు, తుదిదశకు చేరుకున్న వినాయక మండపాలు. మార్కాపురం మెప్మా కార్యాలయంలో హెచ్ఓసి సంస్థ ఆధ్వర్యంలో ఎయిడ్స్ మరియు హెచ్ఐవిపై మెప్మా ఆర్పీలకు సిబ్బందికి అవగాహన కార్యక్రమం. వెనుకబడిన పశ్చిమ ప్రకాశ కేంద్రమైన మార్కాపురంలో నిరుద్యోగ మహిళల కోసం ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీలో కంపాషన్ ఫోకస్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నందిగాం ఫ్రాంక్లిన్ ఎంప్రాయిమ్ ఇలాంటి సేవా కార్యక్రమాలు గతంలో ఎన్నో చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కందుల రామరెడ్డి, నందిగాం ఫ్రాంక్లిన్ పాల్గొన్నారు. ఈకేవైసీ చేయించుకోవాలంటూ యూనియన్ బ్యాంక్ వారిట వాట్సాప్ గ్రూప్లలో నకిలీ మెసేజ్లు, పీడీఎఫ్లు అలాగే రావడం బాధాకరమని Komarolu Union Bank manager Abdul Farooq ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఇటీవలే వాట్సాప్ గ్రూప్లలో యూనియన్ బ్యాంక్ వారి పేరిట ఈకేవైసీ చేయించుకోవాలంటూ సైబర్ మెసేజ్లు హల్చల్ చేస్తున్నాయి. ఈ సందర్భంగా ఉదయ్ న్యూస్ ప్రజలకు మోసపోకుండా ఈ విషయంపై బ్యాంక్ మేనేజర్ను వివరణ కోరగా మేనేజర్ అబ్దుల్ ఫరూక్ మాట్లాడుతూ వాట్సాప్ గ్రూప్లలో వస్తున్న ఈకేవైసీ అనేది ఖచ్చితంగా సైబర్ నేరాలకి సంబంధించిందేనని, బ్యాంక్ వారు ఎప్పుడూ అలా పెట్టరు అని, బ్యాంక్ వారు ఫోన్ చేసి వివరాలు అడుగుతారని లేదా మామూలు మెసేజ్ పంపుతారని, ఇది ఖచ్చితంగా సైబర్ నేరానికి చెందిందని, వారు పంపిన దానిలో పీడీఎఫ్ ఓపెన్ చేసి వివరాలు పంపితే పంపిన వారి బ్యాంకులు నగదు మొత్తం దోచుకుంటారని, కావున మండల ప్రజలు ఎవరూ కూడా ఇలాంటి వాట్సాప్ మెసేజ్లను పీడీఎఫ్లను ఓపెన్ చేయవద్దని ఈ సందర్భంగా కోరారు.
కొమరోలు మండల ప్రజలకు, చుట్టుపక్కల ఉండే ప్రాంతాల బ్యాంకు వినియోగదారులకు ఒక చిన్న విజ్ఞప్తి. నేటి కాలంలో టెక్నాలజీ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఈ టెక్నాలజీ వల్ల సద్వినియోగం చేసే వాళ్ళు బాగానే ఉంటారు, కానీ దీనిని దుర్వినియోగం కూడా చేస్తున్నారు. ఎలాగంటే రీసెంట్గా మాకు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి వినియోగదారులు చెప్పారు, సార్ మాకు మీ యూనియన్ బ్యాంక్ దగ్గర నుంచి కేవైసీ అప్డేషన్ కోసమని, ఆధార్ అప్డేషన్ కోసమని ఇలా ఆన్లైన్లో మెసేజెస్ వస్తున్నాయి. సో బ్యాంక్ వాళ్ళని తక్షణమే స్పందించి దీని బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి మీరు చేస్తారా లేకుంటే మేము చేయమంటారని వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. సో ఇటువంటివన్నీ ఖచ్చితంగా ఆన్లైన్ మోసాలే, సైబర్ క్రైమ్ మోసాలే ఇవి. ఏదైనా సరే బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసేసి మీ ఆధార్ కార్డు ఇలా చేసుకుని బ్యాంక్ వాళ్ళు చెప్తారు, అంతే తప్పనిచ్చి మీకు ఆన్లైన్లో మొబైల్స్ యాప్లో రావడం కానీ, ఏదైనా లింక్ షేర్ చేసుకోవడం కానీ ఇటువంటివి రావు. సో దీనిని ముఖ్యంగా మీరు పరిగణించి గమనించగలరు. అదేవిధంగా బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆధార్ అప్డేషన్ కోసము, మీ కేవైసీ అప్డేషన్ కోసము మీకు లెటర్ వస్తుంది, అంతే తప్ప నుంచి మొబైల్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ లింక్ అయితే ఏది రాదు. ఇది కూడా ఒకటి గమనించగలసిన విషయము. తర్వాత చాలామందికి ఫోన్ చేశారు కొంతమంది నార్త్ వాళ్ళు ఎక్కువగా, వాళ్ళు హిందీ వాళ్ళు ఫోన్ చేసి మీ ఏటీఎం కార్డు బ్లాక్ అయింది, మీ ఏటీఎం కార్డులో ఫలానా అప్డేషన్ చేసుకోవాలని. ఇది టోటలీ ఫ్రాడ్. ఇటువంటి మీరు అస్సలు నమ్మొద్దు.
వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేసేవారు ఖచ్చితంగా అనుమతులు పొందాలని ఖమ్మం సర్కిల్ ఇన్ఛార్జ్ సిఐ రామకోటయ్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ నెల 7వ తేదీన వినాయక చవితి పండుగ సందర్భంగా రాచర్ల మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో వినాయక చవితి ఉత్సవ కమిటీ సభ్యులు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రాచర్ల, కొమరోలు, ఖమ్మం పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ ఏర్పాటు చేసి సమావేశాన్ని నిర్వహించినట్లుగా తెలిపారు. వినాయకుడి విగ్రహాలు ఏర్పాటు చేసేవారు ప్రభుత్వ స్థలంలో ఏర్పాటు చేస్తూ ఉంటే ప్రభుత్వం వారి అనుమతి తీసుకోవాలని, లేదా ప్రైవేట్ వ్యక్తుల స్థలంలో ఏర్పాటు చేసుకుంటే వారి అనుమతి తీసుకోవాలన్నారు. ప్రభుత్వం సింగిల్ విండో విధానంగా ఒక వెబ్సైట్ తీసుకొచ్చారని, అందులో దరఖాస్తు చేసుకుంటే వినాయక మండపాలకు అనుమతులు ఇస్తారని, తర్వాత విగ్రహం పెట్టిన దగ్గర నుంచి నిమజ్జనం చేసే వరకు కమిటీ వారిదే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. విగ్రహం పెట్టిన తర్వాత రాత్రిపూట ముగ్గురికి తగ్గకుండా తప్పనిసరిగా విగ్రహం వద్ద కాపలాగా నిద్రించవలసి ఉంటుందన్నారు. తర్వాత విగ్రహాల నిమజ్జనం కోసం రాచర్లలో రామన్న కతువు, ఖమ్మం చెరువులో నిమజ్జనం చేసే ఏర్పాటు చేస్తామన్నారు. ముందుగానే విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత ఎప్పుడు నిమజ్జనం చేస్తారో కూడా వెల్లడించాల్సి ఉంటుందని సీఐ రామకోటయ్య చెప్పారు. నిమజ్జనం రోజున ద్విచక్ర వాహనాలపై మద్యం సేవించి ఇతరులకు హాని కలిగేలాగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ రామకోటయ్య హెచ్చరించారు. పండుగ ప్రశాంతంగా శాంతియుతంగా జరిగేందుకు ప్రజలందరూ పోలీసు వారికి సహకరించాలన్నారు.
Khammam circle, Giddalur rural circle ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విన్నపం. మా గౌరవ ప్రియతమ మా ఎస్పీ గారు దామోదర్ సార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు వినాయక చవితి సందర్భంగా ఖమ్మంలో మరియు రాచర్లో, కొమరోలులో మేము పీస్ కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేశాము. దీనికి సంబంధించి అందరికీ చెప్తున్నాము, ఖచ్చితంగా పర్మిషన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సింగిల్ విండో పద్ధతిలో గవర్నమెంట్ ఒక వెబ్సైట్ ఇచ్చింది. దాంట్లో మీరు అప్లికేషన్ పెడితే ఒకే సింగిల్ విండో పద్ధతిలో రెవెన్యూ, పోలీస్, ఫైర్, ఎలక్ట్రిసిటీ అందరూ పర్మిషన్స్ ఇస్తారు. ఖచ్చితంగా దాని పర్మిషన్ తీసుకోవాలి. ఆ పెట్టే ప్లేసు ప్రభుత్వ స్థలం అయితే ప్రభుత్వం నుంచి గౌరవ అనుమతి తీసుకోవాలి, ప్రైవేట్ స్థలం అయితే ప్రైవేట్ వ్యక్తి నుంచి అనుమతి తీసుకోవాలి. ఖచ్చితంగా ఆ కమిటీ మెంబర్స్ నైట్ పూట అక్కడ ఖచ్చితంగా ముగ్గురు తగ్గకుండా ఖచ్చితంగా పడుకోవాలి. అంటే విగ్రహం పెట్టిన కాడి నుంచి తీసే వరకు ఖచ్చితంగా అక్కడ ఉండి నిమజ్జనం చేసే వరకు దాన్ని జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత కమిటీ మెంబర్స్దే. ఏదైనా చిన్న ఇష్యూ జరిగినా కానీ కమిటీ మెంబర్ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రొసెషన్ కూడా మందు దాగి కుంకాలు చల్లుకోవడం ఇవన్నీ చేస్తే మాత్రం ఏ చిన్న గొడవ జరిగినా కానీ రెస్పాన్సిబిలిటీ కమిటీ వాళ్ళని చేస్తాం. దాంతోపాటుగా బ్రీత్ అనలైజర్ కూడా పెట్టి ఖచ్చితంగా చెక్ చేస్తాం. తాగేసి బైకుల మీద రైడ్ చేస్తా యాక్సిడెంట్లు చేసి వాళ్ళ ప్రాణానికి, ఎదుటివారి ప్రాణానికి ప్రమాదం కలిగించే విధంగా ప్రవర్తించే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటుగా కంభంలో కంభం చెరువు, రాచర్ల రామన్న కొత్తవ, కొమరోల్లో కొమరోలు చెరువులు ఇవన్నీ ఉన్నాయి. అక్కడ ఖచ్చితంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా అక్కడికి వచ్చే వాళ్ళు కమిటీ వాళ్ళు కానీ విగ్రహంతో పాటు వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసుల యొక్క సూచనలు పాటిస్తూ విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవాలి. ఈత లేని వాళ్ళని సరదా కోసం వాళ్ళకి లోపలికి నెట్టడం, తీయటం అలాంటివి చేసి ఎటువంటి క్యాజువాలిటీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. మీరు కూడా పోలీసులు సపోర్ట్ చేసి ఈ వినాయక చవితి అందరూ సుఖంగా సుఖప్రదంగా జరుపుకోవాలని అని కోరుకుంటా ఉన్నాం.
సాధారణ బదిలీలో భాగంగా గతంలో ఇక్కడ పనిచేస్తున్న సిఐ అవుల వెంకటేశ్వర్లు గుంటూరు రేంజ్ వీఆర్కు బదిలీ కావడంతో ఆ స్థానంలో గుంటూరు రేంజ్ వీఆర్లో పనిచేస్తున్న సుబ్బారావును మార్కాపురం సిఐ బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో నూతన బాధ్యతలు చేపట్టిన సిఐ సుబ్బారావును పట్టణ SI Saidubabu, rural SI Ankamarao, trainee SI Rajamohan మరియు సిబ్బంది పూల బొకేలు అందజేసి ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ గతంలో మార్కాపురం ఎస్ఐగా పనిచేసిన అనుభవం ఉందని, ఈ ప్రాంతంలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటుందన్నారు. పట్టణ ప్రజల సహకారంతో ట్రాఫిక్ సమస్య ప్రత్యేక దృష్టి పెడతారని అన్నారు. పట్టణంలో ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ప్రజలు తన దృష్టికి తీసుకురావాలని కోరారు. అనంతరం పట్టణంలో వెలసిన శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజ నిర్వహించారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించి సిఐ సుబ్బారావుకు స్వామివారి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం సిఐ సుబ్బారావు స్వామివారికి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మా గౌరవనీయులైన గుంటూరు రేంజ్ ఐజీ సార్ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మార్కాపురం సర్కిల్ సిఐగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇందులో భాగంగా మన మార్కాపురం పట్టణంలోని ముందుగా ట్రాఫిక్ నియంత్రణకు, అదేవిధంగా శాంతి భద్రతలు పరిరక్షించడానికి మార్కాపురం పట్టణ రూరల్ ప్రజలు, అదేవిధంగా పత్రికా విలేకరులు, పుర ప్రముఖులు అందరూ కూడా సహకరించవలసిందిగా, పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మనకు రాబోయే గణేష నిమజ్జనం సందర్భంగా కూడా గణేష్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని జరుపుకుని అందరికీ కూడా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు ఉండాలని మరొకసారి మార్కాపురం పట్టణ ప్రజలకు, అదేవిధంగా రూరల్ పరిధిలోని ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇటీవలే తుఫాన్ కారణంగా విజయవాడలో పలు ఇబ్బందులకు గురవుతున్న తరుణంలో సీఎం సహాయ నిధికి దొనకొండ నుండి తెలుగు తమ్ముళ్లు విరాళాలు సేకరించడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పలు పంచాయతీల నుండి విరాళాలు సేకరించడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ విజయవాడలో జరిగిన బీభత్సానికి జ్ఞాపకం చేసుకుంటూ సహాయ సహకారాలు అందించాలని, వారి ఇబ్బందులను మన ఇబ్బందులుగా తలుచుకుంటూ పంచాయతీకి కొంత అమౌంట్ చొప్పున సేకరిస్తే బాగుంటుందని తెలియజేశారు. సంతోషంగా విరాళాలు అందించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. అందించిన విరాళాలు తక్షణమే సీఎం సహాయ నిధికి ఇస్తామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నాగులపాటి శివకోటేశ్వరరావు, మోదీ వెంకటేశ్వర్లు, కొమ్మతోటి సుబ్బయ్య, తోహిద్, కుందుర్తి లక్ష్మణ్ పలువురు నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని నాగిరెడ్డిపల్లె, వింజవర్తిపాడు, నాగరాజుకుంట, రేగుమానుపల్లె గ్రామాలకు సంబంధించిన 2023-24 సంవత్సరానికి గాను జాతీయ ఉపాధి హామీ పనులపై గ్రామ సభలు నిర్వహించారు. సభలో ఎస్ఆర్ఎస్పీలు, డిఆర్పీలు ఉపాధి పనుల హామీపై ఎంతవరకు చేశారు, ఏ ఏ రోజు చేశారు, ఎక్కడెక్కడ చేశారని తదితర పనుల గురించి గ్రామ ప్రజలు వివరించారు. ఎటువంటి ఇబ్బందులు, గొడవలు జరగకుండా ప్రశాంతంగా సభలు జరిగాయి. ప్రజలు కూడా కొన్ని కొన్ని పనులపై అధికారులతో వివరించారు. ఈ కార్యక్రమంలో మండల ఏపీఓ బులియన్ రావు, ఎంపీడీఓ శ్రీనివాసమూర్తి, ఎస్ఆర్పీలు, డిఆర్పీలు, టీఏలు, ఎఫ్ఏలు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం రంగన్నపాలె గ్రామ పరిధిలోని ఎస్టీ కాలనీ నందు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఉచిత వైద్యారోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో పుల్లల చెరువు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ లక్ష్మీ నరసింహస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీ నరసింహస్వామి మరియు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించాలని ఈ మేరకు ప్రజలకు అవగాహన కల్పించారు. సీజనల్ వ్యాధులు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ శిబిరంలో రక్తహీనతతో బాధపడుతున్న వారికి ఐరన్ మాత్రలు, టానిక్లు, ప్రోటీన్ పౌడర్లు పంపిణీ చేశారు. పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. నేటి యువత మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా అమూల్యమైన జీవితాన్ని కాపాడుకోవాలని, తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వారి అలవాట్లను గమనించాలని హెచ్ఓసి ప్రాజెక్ట్ మేనేజర్ విజయ్ కుమారి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మెప్మా కార్యాలయం నందు హెచ్ఓసి సంస్థ ఆధ్వర్యంలో ఎయిడ్స్ మరియు హెచ్ఐవిపై మెప్మా ఆర్పీలకు సిబ్బందికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా వైద్యారోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ నియంత్రణ సంస్థ హెచ్ఓసి సంస్థ ఆధ్వర్యంలో మీకు తెలుసా ఎయిడ్స్ పై అవగాహన కల్పించారు. మెప్మా ప్రాజెక్ట్ మేనేజర్ ఎలీషా బాబు అధ్యక్షత ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఓసి ప్రాజెక్ట్ మేనేజర్ విజయ్ కుమారి మాట్లాడుతూ కొంతమంది యువత అతి చిన్న వయసులోనే మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్నారని, ఆ మత్తులో విచక్షణ కోల్పోయి విచ్చలవిడిగా శృంగారానికి పాల్పడడం ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్ సోకే ప్రమాదం ఉందని, యువత ఈ వ్యాధి బారిన పడకుండా మంచి అవగాహన కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, గురువులు అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిఓ కటాక్ష, మెప్మా టిఎల్ఎఫ్ దొడ్డ రమణ, ANC councillor Raju, ART councillor Ramarao, STD councillor Venkat, MND Brahmanaidu, ORW Sheikh Shabana, Aliyabanu, Mabunnisa, HOC project సభ్యులు, మెప్మా ఆర్పీలు పాల్గొన్నారు.
చంద్రాయుడుపల్లె దారిలో మా ఆఫీసు పోలీసుపై కాలనీ చివరిలో ఉంటుంది. ఈ మేము ఎప్పుడు కూడా మేము HIV AIDS గురించి చెప్పుకుంటూ మేము అన్ని ఏరియాల్లో విలేజ్ లెవెల్లో ఈ మధ్య మేము మీకు తెలుసా ఏపీ సాక్స్ ఆదేశాల మేరకు మీకు తెలుసా అనే ప్రోగ్రాం ద్వారా ఆగస్టు 12వ తేదీ నుంచి కలెక్టర్ మేడం ద్వారా మేము ఆ పోస్టర్స్, ఆ బ్యానర్ అవన్నీ విడుదల చేయించి తర్వాత నుంచి ఆ మరుసటి రోజు నుంచి కూడా మేము అన్ని కార్యక్రమాలు అంటే ప్రతి కాలేజీలో, తర్వాత హై స్కూల్ లెవెల్లో, తర్వాత విలేజ్ లెవెల్లో అవన్నీ కూడా మీటింగ్స్ పెట్టి ఈరోజు కూడా మేము ఈ మెప్మా ఆఫీస్లో ఈరోజు మీటింగ్ జరుగుతుందంటే మా సార్ వాళ్ళని పర్మిషన్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేయుటకు మేము ముందుకొచ్చాము, ఈరోజు జరిపించాము.
విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు తమ వంతు సహాయంగా నిత్యావసర వస్తువుల పంపిణీకి మానవతా స్వచ్ఛంద సంస్థ సిద్ధమైంది. ప్రకాశం జిల్లా పొదిలిలో మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు, పట్టణ ప్రజలు సహకారంతో నగదు, వస్తువులు సేకరించడం జరిగిందని, వాటన్నింటినీ వరద బాధితులకు అందించడానికి పంపిణీ చేపట్టినట్లుగా వారు తెలిపారు. 5 కేజీల బియ్యం, పప్పులు, నూనె, ఉప్పు వంటి వస్తువులతో 250 ప్యాకెట్లలో పంపిణీ చేయనున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా సభ్యులు ఆధ్వర్యంలో ట్రాలీ వ్యాన్ ద్వారా నిత్యావసర వస్తువులు విజయవాడ తరలించారు.
మేము ఫోను ద్వారా సంప్రదించలేదు, మెసేజ్ల ద్వారా పెట్టాము. అందరు మెసేజ్ల ద్వారానే మేము సహాయం చేస్తాం, మేము సహాయం చేస్తామని చెప్పేసి ఒక దాదాపుగా 1.5 లక్షల రూపాయలు ఇచ్చారు. కొంతమంది మెటీరియల్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా మేము సక్రమంగా విజయవాడ చేర్చి మా ద్వారానే అక్కడ పంపిణీ జరగాలనే కృతనిశ్చయంతో మేము అందరం కూడా ఇక్కడ సమావేశం జరిగింది. అట్లాగే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏ ఏ విధి విధానాలకి నిర్ణయించుకొని ముందుకెళ్తుందో దాంట్లోనే భాగంగా మానవీయ కోణంలో ఆలోచన చేసి వరద బాధితుల్ని సహాయం కోరి వారు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మన రాష్ట్రంలో దివిసీమ ఉప్పిన తర్వాత అంతటి తీవ్రత గల వరదలు రావటము, విజయవాడ ప్రాంతాన్ని ముంచెత్తి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న మేరకు అందరూ కూడా మంచి మనసుతో ఆలోచన చేసి ముందుకొచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు చేస్తున్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable TV combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back.
వినాయక నవరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు భక్తులు గణేష్ ఉత్సవ కమిటీలో ఉత్సాహంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద బీజేపీ అసెంబ్లీకరణ పివి కృష్ణారావు ఆధ్వర్యంలో దాత బీజేపీ ఓబీసీ అసెంబ్లీకరణ చాతరాజుపల్లె వెంకట ప్రవీణ్ సహకారంతో మట్టి వినాయకుడి విగ్రహాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం సిఐ అవులా వెంకటేశ్వర్లు, పట్టణ SI Saidubabu, trainee SI Rajamohan, rural SI Ankammarao పాల్గొని వినాయక విగ్రహాలను భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా అసెంబ్లీ కన్వీనర్ పివి కృష్ణారావు మాట్లాడుతూ పర్యావరణం పరిరక్షించడంలో భాగంగా మట్టి వినాయకుడి విగ్రహాలను పూజించాలని హిందువులందరికీ పిలుపునిచ్చారు. హిందూ సోదరి సోదరి మరణంతో భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా సుఖ సంతోషాలతో పండగ జరుపుకోవాలని, ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా గణేశుడికి మొదటి రోజు నుండి నిమజ్జనం వరకు ఘనంగా ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించాలన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా హిందువులందరికీ మట్టి వినాయకుడిని విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారతీయ జనతా యువజన నాయకులు శాతరాజుపల్లి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మట్టి వినాయకుల ప్రతుల పంపిణీ కార్యక్రమం ఈరోజు జరిగినది. దాదాపు 1000 వినాయక ప్రతిమల్ని ఈరోజు ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో ఈ యొక్క ఉద్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొని వాళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పశ్చిమ ప్రకాశంలో వినాయక చవితి ఉత్సవాలను ఈ నెల 7 నుంచి నిర్వహించనున్నారు. వాడవాడలా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసేందుకు యువత సిద్ధమయ్యారు. ఇప్పటికే గణనాథుల ప్రతిమలను మండపాలకు తీసుకువెళ్తున్నారు. ఈ సందర్భంగా గిద్దలూరు అర్బన్ సిఐ సుధాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగిల్ విండో ద్వారా అనుమతులు పొందిన వారు మాత్రమే వినాయక మండపాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. నిర్వాహకులు ప్రజలకు ఎవరికి ఇబ్బందులు కలగని అనువైన స్థలంలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు తెలిపారు. అనుమతులు తప్పక తీసుకోవాలని, మండపాల వద్ద విగ్రహం ఏర్పాటు చేసినప్పటి నుంచి నిమజ్జనం చేసే వరకు పగలు రాత్రి ఒక్కరైనా ఉండేలాగా చూసుకోవాలని తెలిపారు. చిన్నపాటి గాలులకు పడిపోకుండా మండపాన్ని పటిష్టంగా నిర్మించుకోవాలని, వర్షం వస్తే లోపలికి నీరు రాకుండా ఉండేలాగా చూసుకోవాలని, షెడ్డులో ఏర్పాటు చేసిన విద్యుత్ తీగల నాణ్యతగా ఉండాలని, మండపంలో నిర్వాహకులకు సంబంధించిన చారవాణి నెంబర్లు అందుబాటులో ఉండేలాగా చర్యలు తీసుకోవాలని, ఎవరైనా అల్లర్లు ఘర్షణలకు పాల్పడితే పోలీసులకు తెలియచేయాలని తెలియజేశారు. ఇక అదేవిధంగా నిమజ్జనం రోజు పోలీసులు సూచించిన మార్గంలోనే విగ్రహాల ఊరేగింపు తీసుకువెళ్లి నిమజ్జనం జరిగే కంభం చెరువు, తరిమెళ్ల సమీపంలోని సురభేశ్వర కోన, రాచర్లలోని రామన్న కతువు, గుండ్లకమ్మ వాగు చెరువుల్లో మాత్రమే చేయాలని, దానికి సంబంధించిన రూట్ మ్యాప్ ను త్వరలో ప్రకటిస్తామని తెలిపారు.
ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, వినాయక చవితి సందర్భంగా ప్రతి గ్రామంలో కానీ గిద్దలూరులో పట్టణంలో కానీ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసిన ప్రదేశాలు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలి.
అక్కడ ప్రతి ఒక్కరు కూడా వినాయక విగ్రహం దగ్గర ప్రతి 24 గంటలు ఒక వ్యక్తి ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అక్కడే సీసీ కెమెరాలు ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎవరు కూడా వినాయక చవితి రోజు గొడవలు పెట్టుకోవడం కానీ లేకపోతే ఏదైనా ఇష్యూస్ చేయటం కానీ చేయరాదు. అలా చేస్తే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వినాయక నిమజ్జనం రోజు మీరు ఎవరు కూడా పిల్లల్ని వినాయక నిమజ్జనానికి తీసుకెళ్ళి ఆ చెరువుల దగ్గర, ఆ కాలువల దగ్గర తీసుకురావాలి. అలా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏదన్నా మునిగిపోయేదానికి అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా వెళ్ళేటప్పుడు విగ్రహాన్ని ప్రతి ప్లేస్లో కూడా మేము ఆ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు లేదా ముగ్గురు ఆ ట్రాక్టర్లో కానీ ఆ వెహికల్ కానీ వెళ్తే ఖచ్చితంగా ఆ ప్లేస్లో మా పోలీస్ వారు, పంచాయతీ వారు, మున్సిపాలిటీ వారు ఉంటారు కాబట్టి ఆ ఇమర్షన్ చేసే ప్రదేశాన్ని మేమే చేపిస్తాము.
ప్రకాశం జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు పొందిన వ్యాయామ ఉపాధ్యాయులు నరసింహారావును శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వ్యాయామ ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న నరసింహారావుకు జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుడిగా అవార్డు అందుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు ప్రధాన ఉపాధ్యాయులు వివి రామాంజనేయులు ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యాయామ ఉపాధ్యాయునిగా ఆటల పోటీల్లో పలు రాష్ట్రాలకు విద్యార్థులను ఎంపిక చేసి జిల్లా స్థాయి ఆటల పోటీలతో రెండవ స్థానంలో నిలిపిన ఆయన ఘనతను కొనియాడారు. జిల్లా స్థాయిలో వ్యాయామ ఉపాధ్యాయులుగా నరసింహారావును ఎన్నుకోవడం గర్వకారణం అంటూ జిల్లా విద్యాశాఖ అధికారి మరియు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు పొందుకున్న నరసింహారావును వారి సతీమణిని అభినందించి ముంతెచ్చారు. అనంతరం పూలమాలలు, శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది మరియు స్నేహితులు, బంధువులు పాల్గొన్నారు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సామాజిక చైతన్య శిక్షణ తరగతులను సెప్టెంబర్ 10, 11 తేదీల్లో మార్కాపురం పట్టణంలో నిర్వహించనున్నామని ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి రఘురాం కోరారు.
జిల్లా స్థాయి శిక్షణా తరగతులు పశ్చిమ ప్రకాశం నియోజకవర్గానికి సంబంధించినటువంటి సామాజిక కార్యకర్తలకు చైతన్యవంతం నింపడం కోసం ఈ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్లాసులు జయప్రదానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజికవేత్తలు, అభ్యుదయవాదులు, ప్రజాతంత్రవాదులు, కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ క్లాసులు జయప్రదం చేయాలని మొదటగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రకాశం పశ్చిమ ప్రాంతంలో ఎర్రగొండపాలెంలో ఇస్రాయిల్పేట దళితుడి మీద దాడి జరిగినప్పుడు కావచ్చు, అట్లానే దర్శి బొట్లపాలెం గ్రామంలో మహిళ మీద దాడి జరిగినప్పుడు కావచ్చు, త్రిపురాంతకం మండలంలో ఎండూరువారిపాలెం గ్రామంలో త్రిపురాంజనేయుల మీద దాడి జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు కట్టించడంలో కావచ్చు, కేవీపీఎస్ చాలా కీలక పాత్ర పోషించింది. దళితుల మీద జిల్లాలో ఎక్కడ ఏ వివక్షత జరిగినా అంటరానితనానికి వ్యతిరేకంగా, వివక్షతకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నాం. ఇంకా దళితుల్లో చైతన్యవంతం నింపడం కోసం వాళ్లకు చట్టాలు, లేకపోతే దళితుల యొక్క హక్కులు దళిత యువకులకు సంబంధించిన చైతన్యవంతమైన క్లాసులు నిర్వహించడం కోసం ఈ క్లాసులు నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి మార్కాపురం పట్టణ ప్రముఖులు ఏదైతే పశ్చిమ ప్రకాశ వాసులందరూ ఈ యొక్క క్లాసులు సెప్టెంబర్ 10, 11 తేదీల్లో జరిగేటటువంటి వాటిని జయప్రదం చేయాలని కేవీపీఎస్గా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎర్రగొండపాలెం పట్టణం కొలుకుల సెంటర్లోని గణపతి నిలువెత్తి విగ్రహం సిద్ధమైంది. ఈ మేరకు సంబంధిత కమిటీ వారు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ శిబిరం జాతీయ రహదారి కొలుకుల సెంటర్ సర్కిల్ పైన కొలువుకై సిద్ధమైంది. ఈ సెంటర్లో ఎన్నో ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం కమిటీ వారు చవితి పండుగను భారీ ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు. ఇక్కడ 9 రోజుల పాటు విగ్రహాన్ని ఉంచి నిత్య పూజలు నిర్వహిస్తూ ఒంటిమిట్ట ఆలయాన్ని సైతం మురిపింపే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం ఈ కమిటీ వారి ఆనవాయితీ. పట్టణంలో ఎన్ని విగ్రహాలను ఏర్పాటు చేసినా వారు పండగ అయిన వెంటనే ముగించేస్తుంటారు. అయితే ఇక్కడ స్వామివారి దర్శనానికి పట్టణంలోని భక్తజనులు వేలాదిగా వస్తారు. ఇప్పటికే నిలువెత్తు విగ్రహాన్ని దించి ఆలయ రూపంలో ముస్తాబు చేస్తున్నారు. ఇప్పటికే కమిటీ వారితో దాతలు మంచినీరు ప్రసాదాలు పంపిణీకి ముందుకొచ్చారు. శనివారం తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు మొదలు పెడుతున్నట్లుగా కమిటీ తెలిపింది. 9 రోజుల పాటు ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతాయని తెలిపారు. దాంతోపాటు మన సాంప్రదాయ జానపద పౌరాణిక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని అది దృష్టిలో ఉంచుకుని మట్టి వినాయకుడు విగ్రహాలచే ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసి పండుగను సంతోషంగా జరుపుకోవాలని కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వినాయక చవితి పండుగను గణేశుడి మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసి జరుపుకోవాలని కొమరోలు తహసీల్దార్ దేవశెట్టి భాగ్యలక్ష్మి ఒక ప్రకటనలో సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని, నిమజ్జనం నాడు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పిల్లలు పెద్దలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలన్నారు. అలాగే మండపంలో ఏర్పాటు చేసే గణేశుడి విగ్రహాలన్నీ కూడా మట్టి విగ్రహాలు మాత్రమే వాడాలన్నారు. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రకరకాల రంగులతో చేసిన విగ్రహాలను నిమజ్జనం రోజున చెరువులలో బావులలో వేయడం వలన విగ్రహాలకు ఉండే రంగులను జలాచరాలు తిని చనిపోతాయని, అలాగే విగ్రహాల వలన దోమల ఉత్పత్తి పెరుగుతుందని, రంగులు వేసిన విగ్రహాలు చాలా కాలం వరకు మునగకుండా అలాగే ఉండడం, నీరు పూర్తిగా కలుషితం అవ్వడం, అలాంటి వాటిని బోర్ల ద్వారా ఇళ్లకు వదలడం వల్ల ఇళ్లల్లో ఆ నీళ్లను తాగడం వలన ప్రజలు జబ్బుల బారిన పడతారని, ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి మండపాల వద్ద కూడా పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకుని గణేశుడి మట్టి విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేయాలన్నారు. రోడ్లను ఆక్రమించుకుని వ్యాపార కార్యకలాపాలు చేస్తే సహించేది లేదని, రహదారులను ఆక్రమించుకుని వ్యాపారాలు చేస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని సర్కిల్ ఇన్స్పెక్టర్ అవులా వెంకటేశ్వర్లు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఖమ్మం సెంటర్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లే ప్రధాన రహదారిలో సిఐ వెంకటేశ్వర్లు ట్రాఫిక్ సమస్యను పరిశీలించారు. రోడ్లకు ఇరువైపులా చిన్న చిత్తగా వ్యాపారస్తులు రోడ్లను ఆక్రమించి వ్యాపారం చేస్తుండటంతో ఇద్దరు దుకాణ యాజమానులకు పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక పట్టణంలో రోజు రోజుకు ట్రాఫిక్ సమస్య పెరుగుతున్న నేపథ్యంలో దుకాణదారులు వారికి ఇష్టం వచ్చినట్లుగా రోడ్లపై ముందుకు వచ్చి వ్యాపారం చేస్తున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్య మరింత జటిలమైంది. అంతేకాకుండా దుకాణాల ముందు ద్విచక్ర వాహనాల పార్కింగ్ చేయడంతో ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రమైంది. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వ్యాపారస్తులతో మార్పు కనపడకపోవడంతో సీఐ వెంకటేశ్వర్ల పద్ధతి మార్చుకోవాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారిని హెచ్చరించారు. రోడ్లపై ఇరువైపులా ద్విచక్ర వాహనాలు, కార్లు ఉంచడం వల్ల అనునిత్యం ట్రాఫిక్ సమస్య ఏర్పడుతున్నాయని, ఎప్పటికప్పుడు ట్రాఫిక్ సమస్య లేకుండా చూడాలని ట్రాఫిక్ సిబ్బందికి సూచించారు. దుకాణదారులు తమ పరిధి దాటి రోడ్డుపైకి రాకుండా ఉండాలన్నారు సీఐ. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ అవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ పరిధి దాటి రోడ్లపైకి వచ్చి వ్యాపార కార్యకలాపాలు చేస్తున్న దుకాణం ముందు కార్లు, బైక్లు రోడ్డుకు అడ్డంగా పెట్టిన ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తే కేసులు నమోదు చేస్తామని, కేసులు నమోదు చేసినా పట్టించుకుని వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐ సైదిబాబు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని 26 పంచాయతీల పరిధిలో కుల మతాలకు అతీతంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి వినాయక మండపాలకు తోరణాలతో, రంగురంగుల విద్యుత్ కాంతలతో అట్రాక్షన్ గా చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. వర్షం వచ్చినా కూడా తడవకుండా రేకులతో కొందరు ఏర్పాట్లు చేశారు. వినాయకుని విగ్రహాలు కొందరు శుక్రవారం సాయంత్రం తీసుకురాగా మరికొందరు శనివారం ఉదయాన్నే తీసుకొస్తామని తెలిపారు. వినాయక చవితి పండుగ రావడంతో వినాయకుడి విగ్రహాలకు అమాంతం డిమాండ్ పెరిగిపోయింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పరిసర ప్రాంతాలలో వినాయక చవితి పండుగ వాతావరణం మొదలైంది. గిద్దలూరు మండల పరిసర ప్రాంతాల ప్రజలు వినాయక చవితి పండుగ సందర్భంగా రకరకాల విగ్రహాలను ఏర్పాటు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా వినాయకుడి విగ్రహాలు అమ్ముతున్న ప్రదేశానికి చేరుకుని తమకు నచ్చిన విభిన్నమైన వినూత్నమైన గణపతి ప్రతిమలు ప్రజలు కొనుగోలు చేస్తున్నారు. 3 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజుల పాటు గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలు అనంతరం నిమజ్జనం చేస్తారు. ఈ నేపథ్యంలో గిద్దలూరు మండల పరిసర ప్రాంతాల్లో ఒక్కరోజు ముందే పండగ వాతావరణం నెలకొంది.
3 అడుగుల నుంచి 10 అడుగుల వరకు ఉన్నాయి. ఇక్కడ బాగా నాణ్యమైన ధర అనుకూలంగానే బాగానే జరుగుతుంది. గిద్దలూరు మూడంపల దావలో ఈ ప్లేస్ ఇక్కడ బాగా నాణ్యమైన ధరకి వస్తున్నాయి. ఈ సంవత్సరం మా ఊర్లో వాగులు, చెరువులు అన్ని బాగా నిండినాయి. పంటలు కూడా బాగా పండుతాయి. ఇక్కడనే మేము ఊర్లో ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుపుకుంటాం ఈ సంవత్సరం. మళ్ళా వచ్చే సంవత్సరం ఇంతకు మించి బాగా అంగరంగ వైభవం చేసుకుంటాము. అంతా గణనాథ దయ వల్ల వర్షాలు కూడా భలే పడినాయి, భలే పడ్డాయి అసలు. ఈసారి రైతు కూడా బాగా రాజే లెక్క పండగ బాగా ఈ నుంచి స్టార్ట్ అయింది. గణపతి దయ వల్ల, గణనాథ దయ వల్ల బాగా పడినాయి వర్షాలు. మేము ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటాము. మూడో తరపున మా ఊర్లో జరిగేది ప్రశాంతంగా ఉంటుంది సార్.
పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా విద్యార్థుల చేత దాదాపు 100 మట్టి విగ్రహాలను తయారు చేయించినట్లుగా ఎస్బీఎన్ఆర్ ఎం ఎయిడెడ్ పాఠశాల కరస్పాండెంట్ బందుగుల నారాయణరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ఎస్బీఎన్ఆర్ఎం పాఠశాలలో వినాయక చవితి ముందస్తు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కలిగిస్తూ వారి చేతిని అనేక మట్టి విగ్రహాలను కరస్పాండెంట్ బందుగుల నారాయణరెడ్డి, ప్రిన్సిపల్ రేవతి, ప్రధాన ఉపాధ్యాయులు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వినాయకుడి విగ్రహాలను ప్రదర్శనకు చుంచారు. వినాయక విగ్రహాలు తయారు చేసిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు కూడా అందజేసినట్లుగా కరస్పాండెంట్ బందుగుల నారాయణరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. రక్షిత జలాలు సరఫరా కాని ప్రాంతాలు, నల్లా కలెక్షన్ లేని కుటుంబాలకు నీటిని అందించేందుకు నిర్మించిన ట్యాంకులు అధికారుల నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. ప్రజల నీటి అవసరాలను తీర్చేందుకు ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం గోరుగుంతలపాడు గ్రామంలోని ఎస్సీ పాలెంలో మినీ ట్యాంకులను నిర్మించారు. సిబ్బంది ట్యాంకులను శుభ్రం చేయడాన్ని మర్చిపోవడంతో వెలుపలి భాగమంతా నాచుతో నిండిపోయింది. అయినప్పటికీ విధి లేని పరిస్థితుల్లో పలువురు ఆ ట్యాంకుల ద్వారా నీటి అవసరాలను తీర్చుకుంటున్నారు. ట్యాంక్ వెలుపల ఎలా ఉండగా ట్యాంక్ లోపలి భాగం ఎలా ఉందోనని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ పంచాయతీ సిబ్బందితో కనీస స్పందన కరువవడం గమనార్హం. ఈ మేరకు ట్యాంకులను శుభ్రం చేయాలని పలుసార్లు ఫిర్యాదులు, వినతులు చేసినప్పటికీ పంచాయతీ కార్యాలయం స్పందించకపోవడం లేదని పలువురు పేర్కొంటున్నారు. అపరిశుభ్రంగా ఉన్న వాటర్ ట్యాంకుల నీటిని వినియోగిస్తే సంబంధిత ప్రజలు ఆరోగ్యాలకు ముప్పు పొంచి ఉందని ఇప్పటికైనా పంచాయతీ అధికారులు స్పందించాలని స్థానికులు కోరుతున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.